రుద్రాక్షలు వేసుకున్న సాక్షాత్ హిందువే హిందూ మతాన్ని నలిపేద్దామని ఒక పొలిటికల్ కెరియర్ ముసుగులో వచ్చి ఇష్టం వచ్చినట్టు దందాలేస్తున్నా కూడా రాష్ట్రంలో మతాలను గురించి మాట్లాడినా, మహిళల గురించి మాట్లాడినా, రాష్ట్రాన్ని దోచుకున్న, తాకట్టు పెట్టిన, క్యాసినోలు నడిపి భోగమేళాలు వేసేసిన కూడా పట్టించుకోకూడదు ఎవరు. ఎందుకంటే వాళ్ళకి అర్పితం చేస్తాం మన ఫ్యూచర్ని. కాన్స్టిట్యువెన్సీ డెవలప్మెంట్ ఇవన్నీ పక్కన పడేయండి. అసలు ఎవరన్నా కొంచెం ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళ పక్కన నుంచోడేంటి? మరి మిథున్ రెడ్డి దగ్గరికి వెళ్ళడేంటి? కొడాలి వెంకటేశ్వర దగ్గర రాడేంటి? చెవిరెడ్డిని వెళ్ళి ఒకసారి భుజం తడవడేంటి? వేద పాఠశాలలు నడుపుకుంటున్నా అన్న చెవిరెడ్డిని వెళ్ళి వేదాల రకనన్నా పలకరించాలి కదా. గంధం బొట్టు కుంకుమ పెట్టుకో పెట్టుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, వెళ్ళాలి కదా. ఎందుకు వెళ్ళడు? అసలు ఎందుకు లిక్కర్ కుంభకోణంలో ఎవరిని పలకరించడు? ఆ టాపిక్ వేరే వద్దాం. బట్ ఈ కొడాలి వెంకటేశ్వరరావుకి ఒకవేళ ఇతను అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా? వెళ్ళి ఏం చెప్తాడు? అయినా వెళ్తాడులేండి, తప్పు నాదే. మొన్న ప్రసన్న కుమార్ రెడ్డిని వెళ్ళి ఓదార్చిన క్యాండిడేట్ వెంకటేశ్వరరావుని ఎందుకు ఓదార్చడు? వెళ్ళి ఓదారుస్తాడు. సో అందరూ ముద్దుగా పిలుచుకుంటున్న ఈ కొడాలి నాని ఎవడైతే ఉన్నాడో బూతుల భాగవతానికి పెట్టింది పేరు.